మీ రైతులకు మంచిగానే చేస్తా ఉన్నాడు కదా, బోనస్ అన్నాడు.
ఏం లేదు. ఓట్లకు బోనస్ ఇస్తానే ఓట్లకు బోనస్ పోయింది, ఓట్లకు బోనస్ ఇస్తానే ఓట్లకు బోనస్ పోయింది, రైతు బంధు పోయింది.
కాదే పెద్ద ఒక్క నిమిషం, ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు రేవంత్ రెడ్డి మీకు ఏం తక్కువ చేసిండు? బోనస్ ఇస్తేనే ఇస్తున్నాడా? ఆ రైతు బంధు కేసీఆర్ రెండు సార్లు ఇస్తే రేవంత్ రెడ్డి మూడు సార్లు ఇస్తేనే, ఇంకేం తక్కువ చేసిండు మీకు?
ఏమి ఇయ్యలేదు వాడు, ఏమి ఇయ్యలేదు మాకు. ఏ ఒక్క గ్రూప్ మాకు రేవంత్ రెడ్డి గారికి ఇచ్చినట్టు ఏమైనా చూపండి.
నువ్వు కూడా రైతు, మూడు సార్లు వచ్చిందా నీకు? మూడు సార్లు పడ్డా నీకు?
నాది కాదా, మీ రైతులకు అంటున్నా నేను.
నాకు ఒక్కసారి కూడా పడలే, ఒక్కసారి పడ్డే. మొన్న మొన్న ఇచ్చిండు, మూడు సార్లు తగ్గిండు, మూడు సార్లు మొత్తం వాళ్ళే తిన్నారు, ఎమ్మెల్యేలు ఎంపీలే తిన్నారు.
రైతు బంధు.
మా లాంటి వాళ్ళకి ఏం లేదు, బొచ్చే మిగిలింది. బొచ్చ బొచ్చ బె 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 అనుకుంటే మిగిలిందన్నా. ఇప్పుడు రేపటికి ఇంకొక వారం గిట్నే చేస్తే అంతగా ఆడుకొని రోడ్ల మీద వస్తారు ఆడుకో తినడానికి. ప్రతి ఒక్కరికి వస్తుంది ఇబ్బంది, నాకు ఒక్కనిగా కాదు ఇది. ప్రతి మన మన
మీరు అనుకున్నారా అనే పెద్ద ఒకవేళ ఈ గవర్నమెంట్ గెలిస్తే?
జీవితంలో అనుకోలేదన్న. జీవితం నేను పుట్టిన కాడి నుంచి నాకు యాభై
ఇప్పుడు కేసీఆర్ ఎందుకు ఓడగొట్టినట్టు, ఇప్పుడు ఈ ఈ రేవంత్ రెడ్డి ఎందుకు గెలిపించినట్టు?
బుద్ధి లేని కొడుకులు ఓట్లు వేసిరన్న, నా సొంటోళ్ళు వేయలేదు, బుద్ధి లేని కొడుకులు వేసిర్రు.
అంటే అనుభవం లేని వాళ్ళు వేసిళ్ళు.
ఏ ఎక్కడ అనుభవం అంటే ఆడోళ్ళు వేసిన ఓట్లు పోయినాయి, మొగోడు వేయలే, వేయలేదన్నా, వేయలే వేయలేదన్నా. నేను రా నేను రాసి పెట్టుకుంటాను, వేయలేదు. ఇప్పుడు కూడా వేయా. మళ్ళీ వస్తారా ఆయన? నువ్వు ఎట్లా నిలబడ్డావు ఇప్పుడు? మాకు నీకాడ ఉన్న బత్తాలు మరి.
కాదే పెద్ద, ఇప్పుడు స్థానిక ఎలక్షన్ వస్తే మళ్ళీ రేవంత్ రెడ్డికి మొగ్గు చూపెట్టేట్టున్నారా జనాలు?
కుక్కను కొట్టినట్టు కొడతావు. కాంగ్రెస్ అని అంటే కుక్కను కొట్టినట్టు కొడతావు, ఉరికించుకుంటా. కుక్క కనుక ఎరిగినట్టు ఎరగాలి, ఓ ఓ అని కొట్టుకోవాలి.
ఎందుకు ఎందుకని అంత వ్యతిరేకం ఎందుకు?
మాకు వాడు తెచ్చియాలి. పాలన అంటే ఎట్లా ఉండాలన్నా రైతుకు మంచి అవగాహన లెక్క ఉండాలి.
సరే, ఇప్పుడు ఒక యూరియా విషయంలో మీరు అందరు ఇబ్బంది పడతారు, కానీ మిగతా విషయంలో కూడా మంచిగా చేస్తుండా లేదా?
మిగతా ఏమి ఇచ్చిండన్నా? మిగతా మాత్రం ఏమి ఇచ్చిండు? చెర్లకు నీళ్ళు ఇచ్చిండా? చెర్లకు నీళ్ళు ఇచ్చిండా? ఏమైనా రైతు బంధు ఇచ్చిండా? రైతు బీమా ఇచ్చిండా? కళ్యాణ లక్ష్మిని ఇచ్చిండా?
మీకు కాళేశ్వరం నుండి నీళ్ళు వచ్చినాయా?
ఒక్కొక్క తులం ఇచ్చిండా?
ఇక్కడ కాళేశ్వరం నుండి నీళ్ళు వచ్చినా?
ఒక్కొక్క తులం ఇచ్చిండా?
ఉన్నప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చిందా?
ఏ సక్కదల్లా మా చక్కని తండ్రి, చక్కని తండ్రి అన్న పది సంవత్సరాల గుండెల మీద చేసుకొని చెప్తున్నా. నిద్రపోయినా పది ఎకరాలు ఉంది నా కెనాలని బట్టి నిద్రపోయినా నిద్రపోయినా అన్న.
ఇప్పుడు కేసీఆర్ జైలుకు పంపించినట్టు ఉన్నాడట ఇప్పుడు.
ఏ వాడు భూత పంపిస్తాడు, వాడేం పంపిస్తాడే? వాడు బీకలేడు ముసలోంది, ఏ వాడు బీకలేడు. పంపిస్తాడు చూడమని పంపించు ఒకసారి, పంపించాను ఒకసారి,
ఎట్లుంటది ఒకసారి ఒకవేళ పోతే?
పంపించాను ఒకసారి. ముట్ అన్న కరెంటుని పట్టుకుంటాను, కరెంటు పట్టుకుంటా, అది కరెంటు కేసీఆర్ కరెంటు, కరెంటు పట్టుకుంటే షాక్ వస్తుంది.
ఆ కేసీఆర్ జైలుకు పోతే ఎట్లుంటది అంటున్నా. పట్టుకోలేము కదా.
అది తెలియదు ఆయనకు, పంపలేడు.
అంటే పంపలేడు.
ఆయన తరం కాదు, ఏ తరం కాదు,
కాళేశ్వరం కాళేశ్వరం కట్టినందున మొత్తం అవినీతి జరిగింది, అందుకనే జైలుకు పంపేయడానికి.
ఏ ఏ అవినీతి జరగలేదన్నా. వీళ్ళు చేసి అట్లుంది. ఆయన పేరు చెప్పుకొని వీళ్ళు బాగుపడ్డారు. ఆయన లేకపోతే ఈయన రేవంత్ రెడ్డి, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆడ ఎవరికైనా తెలుసా? ఆయన కేసీఆర్ చేయబట్టే ఈయన సీఎం అయిండు. కేసీఆర్ లేకపోతే రేవంత్ రెడ్డి ఎక్కడ? మనం మాత్రమేనా?
ఎక్కడ లేదు. కేసీఆరే మనకు అన్నం పెట్టింది. కాకపోతే జరగవచ్చు, అరగా అవతకవుతులు జరుగుతాయి. తప్పు చేయడా? ఇప్పుడు నేను మాత్రం తప్పు చేయనా? నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, భార్య ఉన్నారు. యాన్నో కాడ తప్పు జరుగుతుంది, దాన్ని సరిదిద్దుకోవాలి. ఓ కాళేశ్వరం పోయింది, ఓ కాళేశ్వరం పోయింది, గది ఒక్కటే వచ్చింది ఇక ముందటికి దాన్ని బాగా చేయలేడా?
అంటే మీరు లబ్ధి పొందులు రైతులుగా.
ఏ చక్కదల్లా అన్న, చక్కదల్లా ప్రతి దానికి, ప్రతి దానికన్నా ప్రతి దానికి, ఒక్కదానికే కాదు ప్రతి దానికి లబ్ధి పొందారు. రైతు చస్తే రెండు వారం పదిహేను రోజులుగా డబ్బులు ఇచ్చేది. కళ్యాణ లక్ష్మి లక్ష పదహారు వేలు ఇచ్చేది పాపం.
ఇప్పుడు తులం బంగారం ఇస్తలేడా?
తులం బంగారమా పొట్ట అని ఇచ్చేది. ఆయన వీళ్ళు కట్టుకుంటారు, ముడి పెట్టుకొని కట్టుకుంటారు. నన్ను అడుగుతా అంటే ఏం చెప్పాలన్నా ఒక్కటా బాధలు నా కడుపులో ఇంకా ఉన్నాయి.
ఇక మావాడు కాంగ్రెస్ కోసేడు తలకాయ నేలకేసిండు చూడు.
కాంగ్రెస్ మా తమ్ముడే, సో నా దోస్తు, వద్దురా ఏకరా ఏకరా అంటే మార్పు జరుగుతుందన్నా అనేద్దామని అన్నాడు. గోవిందా ఇప్పుడు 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 ఏం చేస్తాడు?
ఇప్పుడు మాట్లాడుతా అంటే తలకాయ నేలకేసిండు.
ఆ భర్త నేను పిలిస్తే వచ్చిండు ఆయన, ఇంకా ఆయన తెలియదు తెలియదు సీరియల్
సో అట్లా ఉంది మీ రైతుల పరిస్థితి.
ఘోరం అన్నా.